ప్రతి పౌరుడికి గణతంత్ర ఫలాలు అందించడమే జనసేన లక్ష్యం. జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవింద.
విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం భారత అమరవీరులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీవీఎంసీ డిప్యూటీ మేయర్ దల్లి గోవింద మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా గణతంత్ర వేడుకలు నిర్వహించడం ఎంతో ఆనందదాయకమన్నారు. దేశంలోని ప్రతి పౌరుడికి అభివృద్ధి ఫలాలు అందేలా పాలన కొనసాగుతుండటం ఆహ్వానించదగ్గ విషయమన్నారు. గణతంత్ర ఫలాలు ప్రతి పౌరుడికి చేరేలా జనసేన పార్టీ నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నాయకత్వంలో దక్షిణ నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తుండటాన్ని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు.
భారతదేశ ప్రజలకు, విశాఖ నగర ప్రజలకు అందరికీ కూడా ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పూర్వీకులు, పెద్దలు, ప్రపంచ మేధావులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన నిర్వహించినటువంటి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి తీసుకురావడం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినో దినోత్సవాన్ని భారతదేశం అంతా కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవడం, ఏదైతే రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారో ఉన్నటువంటి చట్టసభలన్నీ ఏర్పాటు చేయడం, వాటి ద్వారా ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఏదైతే నవ సమాజాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నీ కూడా వినియోగించుకుంటూ దేశాన్ని పరిపాలించాలంటే ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పేసి ఒక మంచి రాజ్యాంగాన్ని రాయటం, ఆ రాజ్యాంగం ద్వారానే ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు ఇక్కడ పరిపాలన జరగడం కూడా, అదేవిధంగా దేశంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి విధంగానే మసులుకోవడం, అదేవిధంగా నడవడం జరుగుతూ ఉంది. దేశ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలాగా జరుపుకుంటూ, అదేవిధంగా జనసేన పార్టీలో ఈరోజు విశాఖ నగరంలో మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా విశాఖ జిల్లా నగర పార్టీ ఆఫీసులో జరగడం, ఈ యొక్క కార్యక్రమం అందరూ పాల్గొనడం, ఈ యొక్క చక్కగా పండగ వాతావరణం రావడం కూడా అందరూ కూడా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you. ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు విశాఖ నగర జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు విశాఖపట్నం శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ గణతంత్ర దినోత్సవ శుభ వేడుకలు జరుపుకుంటూ, అదేవిధంగా ఏదైతే మన పెద్దలు రాజ్యాంగం ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఏర్పరిచినటువంటి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉంటూ, అదేవిధంగా మన నవ సమాజాన్ని ఏర్పాటు చేయాలని ఒక మంచి రాజ్యాంగాన్ని ప్రపంచ మేధావులతో రూపొందించి దాన్ని అమలులోకి తీసుకురావడం వల్ల ఈరోజు సాధారణ ప్రజలు కానీ, అదేవిధంగా మన ఎవరైతే దేశ ప్రజలు అందరూ కూడా ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా చక్కగా ఈరోజు.